లంచ్ అయింది, కడుపు నిండా తిన్న ఫిష్ కర్రీ ఎందుకంటే fishing harbour వచ్చినాం కదా, సో fishing harbour. ఇప్పుడు మనం అటు లోపలికి పోదాం, ఎట్లుంది ఇంకా అక్కడ అనేది చూసుకోవాలి. బాగా కడుపు నిండా తిన్నావా?
Full full meals.
Full meals. కానీ ఫుడ్ మాత్రం బాగుంది. అండ్ ఎన్నిసార్లు వేసుకున్నా కానీ అన్నం మంచిగా పెడుతున్నారు, టేస్ట్ కూడా బాగుంది. పర్లేదు రావచ్చు. మీకు నైట్ చూపిస్తా ప్లేస్ ఎక్కడ ఏంది అనేది, ఓకేనా? ఇదిగో చూడండి, ఇదే మన fishing harbour విజయ విశాఖపట్నం. అయ్యో చేపలు జోరు, పెద్ద చేప ఉంది కదా, పెద్ద రొయ్యలు బావా. ఇక మొత్తం fishing గురించి అంత ఇక్కడనేనా? ఎండ అమ్ముతారు కావచ్చు కదా. ఏ గంగపుత్రులారా అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బుట్టలు కడుతున్నారు, ఇట్లా బుట్టలు కట్టి పంపిస్తారు ఎవరికైనా. అన్ని వానం ఇవన్నీ ఎప్పుడు పడ్డాయో వీటిలల్లో పోయి చేపలు పట్టుకో. వీళ్ళందరిది ఉంటాయి కావచ్చు కానీ వీళ్ళ ఎవరిది వాన. కానీ నిజంగా హార్బర్ అంటే భలే ఉన్నది. ఇదే ఫస్ట్ టైం ఇటువంటి ఇన్ని ఫిష్లు ఒక్క కాడ చూస్తాడు. మంచిగా ఉంది కదా fishing harbour. వీళ్ళు ఏమో చేస్తారు fishing కట్ చేస్తున్నారు. కానీ ఫిష్లు మంచిగా ఉన్నాయా? అన్ని ఫిష్లే, ఏడ చూసిన ఫిష్లే. రండి రండి. ఏ మెల్లగా. అబ్బో ఎంత దగ్గరకు వచ్చినా మనం నీళ్ళకు
ఇక్కడ కాదు, పోతుంది కానీ బోటు.
వాటర్కి వచ్చు కదా.
దీంట్లోనే పోయి ఫిష్లు పడతారు కానీ వీళ్ళు
అప్పుడు మన పొద్దుగల అమ్మ బోట్లు మధ్యలో ఉన్నాయి అన్నావు చూడు, ఇగో ఇవే బోట్లు.
దూరం ఉండు.
దూరం దగ్గరకు పోవద్దు.
ఇవే బోట్లలో పోయి ఫిష్లు పడతారు కానీ మొత్తం లోపల దాకా పోయి.
అవి గవి ఎందుకన్నట్టు హైట్ ఇంకా కంటైనర్స్ టైప్
కంటైనర్ కంటైనర్స్ lift చేసి మన పుష్పాలు వదిలేవా?
ఒకటి దాని మీద ఒకటి పెట్టడానికి క్రేన్స్ టైపా?
క్రేన్ క్రేన్ కంటైనర్లను
బండి క్రేన్, మొబైల్ క్రేన్, ఇది టవర్ క్రేన్, ఇట్లా అన్నీ ఉంటాయి.
అచ్చా ఓకే.
మొబైల్ క్రేన్ అంటే
ఇగో ఇగో వీడి చిన్న పిల్లలు పట్టుకో.
తాతయ్య ఒక్కరు పట్టుకో, తాతయ్య పట్టుకో.
అవి రెండు ఉన్నాయి చూడు, అవి కంటైనర్
బోర్డు కట్లేస్తాయి కానీ బోటు.
తలకపోతారా? ఎంత పెద్దగా ఉంది బాబా.
ఎక్కుదామా?
అయ్ వీళ్ళు పోతున్నారా ఉంటున్నారా?
రారా, నేను ఉన్నాను కదా, నీకెందుకు? దా
ఇది నానిదే అండి. నాని చదువుతుంది నాని
నానే అక్కడ ఉంటాను.
ఎటు
అటు సైడ్
ఎవరు? లోకల్ బాయ్ Nani.
ఏమయ్యా లేట్ ఉంటారు పైన,
ఏ ఏ మమ్మల్ని ఇడిచిపెట్టి పోతున్నా నువ్వు, నేను ఒప్పుకోను.
అన్నీ పైన.
ఓయ్ ఏ కేర్ఫుల్. అగో
ఇద్దాము.
నాన్న ఉన్నాడు కదా, పో. ఏ కానీ ఆగరా నువ్వు. పోరా చిట్ నాని. ఇయ్యు
ఇంకేపు రానన్నా
నాన్న పోయిండు కదా,
మీరు ఇక్కడేనా?
మంచిగా ఉయ్యలుగుతున్నారు.
పోతే ఎన్ని గంటలు పోతారు? ఎన్ని రోజులు వెళ్తారు మరి మీరు?
ఇదైతే నెల
అబ్బా, వన్ మంత్ డీజిల్ మరి?
ఏంటంటే
నేను అన్న ఉంది, అన్నీ నోన్న ఉంటాయి, ఫుడ్ గిడ్డు అంతా.
అవునా?
అంటే ఒక స్టార్ట్ అయితే వన్ మంత్ దాకా ఇలానే ఉంటారా? అబ్బో అండు ఇక్కడనే వండుకున్నాడు తిన్నాడు అన్నీ కదా,
గ్రేట్ బ్రో. అబ్బో ఇది బరాబర్.
భలే ఉంది వన్ మంత్ వరకు.
అన్నా మీ పేరే భయ్యా? మీ పేరు?
ఆ పేరు రాజు.
రాజుగారు.
ఏ అగో రాజు ఎక్కడున్నాడు?
అక్కడ రాజు ఇక్కడ రాజు ఇద్దరు రాజులే. ఇగో మనం ఇక్కడ vizag అండి. ఇక వేటకి వెళ్తున్నారు ఇక మా వాళ్ళు కూడా, మా పిల్లలు.
చిటి తల్లి వేటకు పోయి మంచి పెద్ద ఫిష్ పట్టుకొని రాపో.
ఆయన మేడం
మాది ఇదే వృత్తి, మా డాడీ పడతాడు చేపలు.
మేము గంగపుత్రులము, మేము గంగపుత్రులము.
కాబట్టి మాత్రం సముద్రం లేదు, ఇదంతా ఐస్. ఇక్కడ నుంచి ఇదంతా ఐస్.
ఐసా?
కిందన అది వాటర్, తాగే వాటర్.
అసలు అది తాగే వాటరు పిల్లలు ఒక
ఈ పక్క ఆ పక్క రెండు పక్కలు ఉంటాయి.
వాటరు
మనుషులు పడుకోవాలంటే లోన పడుకుంటారు.
లోన్ పడుకుంటారు.
ఆ పక్క కిచెన్ రూమ్,
కిచెన్ కూడా ఉంటుందా?
కిచెన్ కూడా ఉందా?
అన్నీ ఉంటాయి.
ఏమండి ఇక్కడ కిచెన్ అవి ఉన్నాడు చూపించు.
ఈ బోట్లో ఇది కిచెన్, ఇది వాటర్ కోసం అట్లా. ఇక్కడ ఇందులో ఇది మన తాగే వాటర్, తాగే వాటర్ ఇందులో ఉంటాయి.
ఇది వాటర్,
అటు సైడ్ లాస్ట్ అందులో సెకండ్ అది వాటర్, అటు సైడ్ అటు ఇటు మనం తాగడానికి వాటర్.
ఇది వాటర్,
ఓకే ఓకే,
ఇది కిచెన్ రూము, ఇది కిచెన్. ఇదంతా లోన్ ఉంటాయి కిందన సామాన్లు.
ఇది కిచెన్ రూమ్. ఓకే, ఇది కిచెన్ రూము. అయితే ఈ బోట్ వచ్చేసి వన్ మంత్ వరకు లోపల ఉండిపోతుంది fishing కి వెళ్తే.
అది స్టీరింగ్ పట్టుకుంటారు కదా డ్రైవింగ్.
ఓకే ఓకే, డ్రైవింగ్ మొత్తం అక్కది అందులో మొత్తం. ఓకే, సూపర్ ఉంది. కిచెన్లో గరిటెలు, గ్లాసులు అన్ని, రైస్. ఎప్పుడు వెళ్తా అన్న మీది బోట్ ఇది?
ఇదా ఇవాళ నైట్కి వెళ్తుంది. ఇది
ఈరోజు నైటా? ఓకే ఓకే, చిడతలు అటు ఓకే.
ఇది వాటర్.
ఇది వాటర్, ఆహా, మనం డ్రింకింగ్ వాటర్ తాగడానికి.
మనం తాగుతాం కదా
ఓకే ఓకే, తాగే వాటర్ ఇందులో నింపుకొని వెళ్తారు మనకు.
వాటర్. ఇది చేపలు చేపలు పెట్టుకుంటాం కదా
ఆహా, మనం పట్టిన చేపలన్నీ పెట్టడానికి.
ఇలా ఐస్ వేసుకొని నెట్టుకుంటారు.
ఏ చిట్టాలా
ఓకే ఓకే, ఆహా, ఇది
నూనె, ఇది అంతా నూనెకి వెళ్ళాలి.
మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు వేసారు.
ఇంకా నోనుకు నోనుకుంది ఇంకా.
లో లోపలికి వరకు మొత్తం ఉంటుంది. ఇందులో మనం పట్టిన ఫిష్ అంతా ఇందులో పెట్టేస్తారు.
కొంచెం అంతే, కొంచెం సేవగా ఉంటుంది అంతే.
ఓకే
మొత్తం మంచిదా లోపలంతా
అదే సరే
ఓకే,
అమ్మ కాల్ జాగ్రత్త.
ఏంటి అవును,
భలే ఉంది మంచి
దిగుతా.
మంచిగా మనకు కూడా ఒకటి.
పోదాం పో. ఆగు మంచిగా ముందుకు ముందుకు అటు చూద్దాం.
ఎంతగా చేప వల
ఇది వల, ఇది మొత్తం ఇది ఇది కప్పేసింది మొత్తం చేపల వల.
అంత పెద్దదా?
ఇదంతా వల,
వెళ్ళ వెళ్ళరా చేప
ఇది వల మొత్తం.
మన పెట్టిన రాజ్యాంగం
బెదర్, ఇప్పుడు అక్కడ చూసావు కదా, అక్కడి నుంచి ఇంతవరకు ఇదే ఐస్.
ఓకే, ఆహా, ఐస్ మొత్తం లోపల మొత్తం ఐసే,
మొత్తం అంతా ఐసే.
ఇదంతా ఐసే. మనం ఇందాక చూసినప్పటి నుంచి ఇక్కడ వరకు ఇందులో నుంచి పట్టిన చేపలు అంతా ఇందులో పెట్టేస్తారు.
అక్కడి నుంచి ఇంతవరకు
ఓకే,
ఓహో
అందరం ఉన్నాం, ఎందుకు భయం నీకు?
ఇది ఫిష్ కళింగ, కళింగ ఇది ఈ బోటు. ఈరోజు ఈ బోట్ వచ్చేసి ఈరోజు నైట్ fishing వెళ్తుంది. వన్ మంత్ ట్రిప్ అక్కడనే వన్ మంత్ సముద్రంలో ఉండి fishing పట్టుకుంటూ వస్తారు. మనం ఇందాక చూసాం ఫిష్ వాటర్ కోసం సపరేట్ ఉంది, వాళ్ళకి ఫుడ్ కోసం కిచెన్ ఉంది. మళ్ళీ ఇక్కడ పట్టిన చేప అంతా ఇందులో ఇందులో పెట్టేస్తారు. లోపల మొత్తం ఐసే ఉంది. అలా
అన్న చేపలు
ఇవన్నీ బోట్లు, ఇవన్నీ అలాగే ఇవన్నీ బోట్లు అటు సైడ్. చేపలు అంటే చూడు,
చేపలు కనపడ్డాయా?
చేపలు ఇందులో ఉన్నాయి.
ఈ చేపలు పట్టుకుంటే పెద్ద పెద్ద చేపలు వస్తాయి.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు ఇది గాలం గాలం లాగా ఇవి యూజ్ చేస్తారా?
గేలం
ఆహా, ఈ చిన్న చేపల్ని గాలం లాగా యూజ్ చేసి పెద్ద చేపలు పట్టు పట్టుకుంటారు.
గేలంలాగా చూసావా చేపలు?
ఈ గాలం చేపలు అన్నట్టు. ఓకే
గేలం చేప
వాటికి ఒక గేలం కుట్టేసి
ఇంకా పెద్ద పెద్ద చేప గేలం
ఓకే ఓకే.
చింటూ నేను కూడా వచ్చేసిన.
అగ్గ అగ్గ వచ్చేసింది భయపడకుండా chalaki pilla.
మరి మీరు చూస్తే నేను ఉన్నాయా ఫిష్లు?
ఏ చిన్న చేపలు గాలం గాలం కోసమా? చిందులో చిన్న చేపలు అందులో.
గేలం చేస్తారు.
పెద్ద చేపలు కింద ఉన్నాయి. మా పిల్లలు చూసి
గాలి పెడితే ఏమన్నా
చల్ల గాలి. కిందనే కూర్చోరా చెట్టు.
ఇక్కడికి వచ్చే చోటు దా.
మరి వెదర్ ఇట్లా ఉంది, వర్షం గిన ఏమైనా వస్తుందా? వెదర్ చల్లగా ఉంది, తుఫాను
తుఫాన్ ఏంటి అంటే ఓన్లీ గాలే.
గాలి అంతేనా?
గాలి
అంతే గాలేనా?
గాలి ఓన్లీ గాలి.
ఓకే ఓకే. మనం ఎదిగితేనే కానీ
తాతయ్య అయితే మన వీడియో వాళ్ళు తీస్తారు. సెల్ఫీ తీయండి వాడు fishing harbour in vizag
ఇది మా బోట్.
పోతున్నాం మేము కూడా పోయి ఒక వన్ మంత్.
దా దా చిట్టును పట్టుకో, చిట్టును జాగ్రత్త పట్టుకో, నన్ను పట్టుకో.
ఇది డ్రైవర్ కూర్చుంటారు అన్న ఇక్కడ కూర్చొని బోట్ వెళ్ళదు.
ఓకే, ఇది డ్రైవింగ్,
ఇదే స్టీరింగ్ అన్నట్టుగా మూడు.
ఇది స్టీరింగ్,
ఇది ఇది గేర్, ఇది ఇది రేజ్ చేసింది, ఆన్ చేసింది, ఆఫ్ ఇక్కడ ఉంటుంది.
ఆన్ ఆఫ్ ఇక్కడ. ఓకే
ఇది వేసిన వెంటనే లైట్ వెలుగుతుంది, ఇది కొట్టిన వెంటనే స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, స్టార్ట్ అయిపోతుంది.
ఆపుకోవాలన్నా తాళం కొట్టాడు.
ఓకే ఓకే. కానీ డ్రైవింగ్ చేస్తున్నాను.
ఇద్దరు బాగుంటుంది ఇంకా డ్రైవింగ్కి.
ఏ చిట్టుతల్లి, కానీ పట్టుకో పట్టుకో, హ్యాండిల్ పట్టుకో.
అది పట్టుకో, ఇటు చూడండి ఒకసారి, రెండు చేతులు పట్టుకోకండి, రెండు చేతులు పట్టుకో. ఇటు చూడు, లుక్ here.
A Kannayya fishing boat నడిపిస్తున్నాడు కన్నయ్య. Okay okay
ఇంకేంది, ఇంకే రేపు షాన్వికకి చెప్తావు నేను.
ఒక ఓన్లీ డ్రైవర్ ఇక్కడ పడుకుంటారు,
ఓకే,
అవునా,
మిగతా కలర్స్లో అందరూ ఇక్కడ.
డ్రైవర్ ఆహా ఓకే,
గాలి లేకపోతే అది ఇక్కడ
ఇక్కడ అనుకుంటారు. ఓకే ఓకే,
ఒక్కొక్క కాడ పడుకుంటారు.
మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత తుఫాన్కి ఏమన్నా అట్లా వస్తే మరి ఎట్లా అది?
అక్కడ ఎక్కడ దగ్గరలో ఏ ఊరు ఉందో ఆ ఊళ్ళోకి
మాకు లోన్ నుంచి ఇది ఉంది కదా,
ఇది ఒక చేప కదా, మేము చేతి పుచ్చుకుందాం అనుకో
గవర్నమెంట్ అలా ఫోన్ చేస్తే తప్పును అనగానే
మొత్తం
వచ్చే వచ్చే
వచ్చేచ్చా?
దిగుతుంది ఇప్పుడు ఫిష్ మనం గాలం వేస్తాం
ఓకే ఓకే, ఆహా. ముందే చెప్పేస్తారు.
చెప్పేస్తారు తప్పును అనగానే.
చూడు అట్లా అన్న.
ఓకే ఓకే, ఆహా.
ఇందాక చేపలు చూసి అందులోనివి వచ్చావా?
చిన్న అవి గాలం చిన్న చేపలు, అవి బట్టి పెద్ద చేపలు పడతారు అన్నట్టు.
ఓకే
దా అటు వెళ్దాం. గాలం అట్లే పెట్టేస్తారు. దా
చలో పదమా.
దా మళ్ళీ ఇంకా అటు అటు సైడ్. ఇప్పుడు ఇంకా చూడడానికి ఇంకా హార్బర్ అటు వెళ్ళొచ్చు, అటు bike.
ఎటైనా వెళ్ళచ్చు.
Okay okay, thank you అన్న. మీ
Thank you అన్న, మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
పర్వాలేదు.
మీ రాజు మీ పేరు?
నా పేరు రాజు.
మీ పేరు ఓకే ఓకే.
మీ పేరు మెన్షన్ చేస్తాం యూట్యూబ్లో.
యూట్యూబ్లో వస్తుంది మాది chalaki pilla యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వస్తుంది. చిట్టి చిట్టి నేను పట్టుకో, నేను పట్టుకున్నా.
కానీ గారు Thank you bro.
Boat మొత్తం షే ఊగుతుంది.
చూడు చలాకి పిల్ల అది ఇవ్వదాకా వీళ్ళు అన్నయ్య పిలిచింది ఆ బోట్ని వచ్చినప్పుడు టీ ఆవుగా అన్నరాని మామకు thanks చెప్పు. Thank you మామయ్య. It's great experience.
Thank you. Okay okay.
మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాం అన్న. It was a great great greatest experience. మంచిగా అనిపించింది
బోట్ బోట్లో
అంటే ఫస్ట్ టైం ఇది చూడడం ఇన్ని రోజులు అంటే fishing harbour కంటే
దూరం నుంచి కానీ ఫస్ట్ టైం బోట్లోకి వెళ్ళి డ్రైవింగ్ అవి చూడడం, fishing అవన్నీ చూడడం.
అన్నీ మొత్తం వాళ్ళు ఎంత ఎట్లా ఉంటారో ఎట్లా వాళ్ళ అంతా వన్ మంత్ వరకు ఎట్లా మెయింటైన్ అవుతారో.
ఒక్కసారి ఈరోజు నైట్ వెళ్తుందట, ఈరోజు వెళ్ళిందంటే మళ్ళీ నైట్ వన్ వన్ మంత్ వరకు సముద్రంలోనే మొత్తం వేట మొత్తం అక్కడనే ఉండి వాళ్ళకి ఫుడ్ అంతా కిచెన్ అందులోనే ఉంది, అందులో ప్రిపేర్ చేసుకుంటారు.
ఏ కానీ ఎవరికను ఫుడ్ బెడ్ అన్న
డ్రింకింగ్ వాటర్ సపరేట్ పెట్టుకున్నారు. కానీ గ్రేట్ వన్ మంత్ అందులోనే ఉండడం అంటే.
మనకు ఛాన్స్ వస్తే మనం కానీ vizag వచ్చిన వాళ్ళు మాత్రం fishing harbour ఖచ్చితంగా విజిట్ చేయరు. మస్తు అంటే మంచిగా ఉన్నది, ఎక్సైటింగ్ ఉంది. ఇంకా ఏమేమి ఉన్నాయి ఏమేమి చూడాలన్నట్టుంది. అన్ని రకాల ఫిష్లు కనిపిస్తాయి మీకు, పెద్ద పెద్ద ఫిష్లు కూడా ఉన్నాయి అక్కడ. లోకల్ కూడా మంచిగా ఫ్రెష్ ఫిష్ పట్టుకపోయి కర్రీ ఫ్రై చేసుకుని సూపర్. ఓకే, అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే గంట పెట్టడం మర్చిపోకండి. Bye bye.
Bye.
అటేముంది కంటైనర్స్ అన్ని ఫిష్ లేక్ సంబంధించినవి కావచ్చు, వేరే ఉంటాయా?
ఏ కాదు, ఇది fishing harbour, కంటైనర్ మామూలు ఐటమ్ సప్లై.
ఆహా, అండ్ ఇటు సైడ్ ఓన్లీ fishing, ఇది పట్టడం ఎండబెట్టడం. కానీ మస్తు రకాల ఫిష్లు ఉన్నాయి బా.
ఏమో చేస్తాం చేపలు మంచిగా రెడీ చేస్తారా బోట్ని?
రెడీ.
అది కూడా ఇట్లా మంత్లీ వైజ్ వెళ్తాడు సేమ్ అట్లా. ఇవన్నీ సేల్ చేస్తారు ఇట్లా. తప్ప తప్ప ఉన్నాయి ఆ చేపలు. పెద్ద బోటు
కొత్త బోట్,
ఇక్కడ మస్తు ఉన్నాయి ఇప్పుడు బోట్లు అయితే. ఇట్లా దగ్గు వస్తుంది కానీ ఇంత పెద్ద సముద్రంలో బోట్లు అంటే నాకు అలవాటు కాదు, ఇక్కడనే పెరిగి చేసింది. కానీ ఇవే అది తప్ప తప్ప ఉన్నాయి చేపలు. అవి చేపలు. ఇది రెడీ చేస్తున్నారా బోటు?
కొత్త బోట్,
కొత్త పెయింటింగ్ వేస్తున్నట్టుంది, స్మెల్ వస్తుంది.
కొత్త బోట్ కొత్త
అంటే చెక్కతోనైతే నీళ్ళల్లో మంచిగా ఫ్లోట్ అవుతాను కావచ్చు కదా, ఇబ్బంది లేదు. మంచిగా పర్టిక్యులర్గా భలే వేస్తున్నారు మొత్తం వుడ్తోని కదా. మొత్తం వుడ్ అంటే గ్రేట్ కానీ ఎంత పెద్దగా రెడీ చేయడం ఇంత పర్ఫెక్ట్గా అంటే మొత్తం ఎంతెంత పెద్ద చెక్కలు కావాలో.
పాత
పాత అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
పెద్ద బోట్ ఒకటి ఖరాబ్ అయిపోయింది.
ఇది కూడా పెద్దదే కానీ ఖరాబ్ అయిపోయింది. మస్తు సంవత్సరాల సర్వీస్ది కావచ్చు, అందుకే ఖరాబ్ అయిపోయింది. ఇవన్నీ ఖరాబ్ అయినట్టున్నాయి కదా. దీనికి పెయింటింగా? పెయింటింగ్ వేసి ఇది కూడా ఆరుతుంది. ఇతరులు లోనికి రాకూడదట. ఇదేంటి ఐస్ అంటే ఇది ఐస్ ఉంటుందా?
ఫ్యాన్ గది ఫ్యాన్ రొటేటర్
ఏయ్ రొటేటరా?
అంటే కింద ఫ్యాన్ తిరిగితేనే బోట్ మూవ్ అవుతుంది.
గో ఏంది గోల్డ్ కలర్ ఉంది, అది తిరుగుతూనే మూవ్ అయితే. పెద్ద పెద్ద
అవన్నీ క్రేన్స్,
భలే ఉన్నాయి అంత హైట్లో. అవి రెడీ చేసే వాళ్ళు గ్రేట్ ఫస్ట్.
ఆ కంటైనర్లను మొత్తం ఆ కంటైనర్లు లిఫ్ట్ చేసి అందులో పెట్టడానికి.
అదే గ్రేట్ అసలు, అంత బరువు అవన్నీ మోసుకపోవడం అంటే.
ఈ బోట్ ఎంత మంచిగా ఉంది అయితే
అదే మంచిగా ఒకసారి వచ్చి అలా లోపల ఎంతమంది పనులు ఉన్నది పెయింటింగ్ వేస్తున్నారు.
రెడీ అయిన తర్వాత ఇట్లా అవుతుంది ఇక.
అదే బోటు ఉడితే రెడీ అయినాక ఇట్లా అవుతుంది కదా. ఇక కలర్ వేస్తే ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళే. ఒక పెద్ద చేప ఉన్నది ఆయన బుట్టిలా.
ఇంత సన్నం ఉన్నాయి పాంప్లెట్లా?
అలాంటి టైపు పాంప్లెట్ కాదు కానీ మీకు ఏమంటారు,
కాకులకు నచ్చినది తినచ్చు, కాకులు నచ్చినట్టు తింటే
కాకులు.
చేపలు ఇవి ఉప్పు ఉప్పు ఉంటాయి, ఉప్పు వేసుకుని వస్తుంది ఉప్పు చేపలు ఇవి.
ఎత్తుకపోతాయి.
ఉప్పు చేపలు అంటే ఎందుకు
సాల్ట్ అవసరం లేదు.
కర్రీ వండుకుంటానా? ఉప్పు చేప అంటారు ఇవేనా? బర్లోనే మన ఫిష్ మార్కెట్. ఇవైతే భలే సన్నం ఉండే చేపలు. ఇవి ఇంత పొడి ఏం చేపలు? ఎవరిది వాళ్ళకే కావచ్చు కదా ఇది సేల్ చేసుకోవడానికి. డాడీ ఎట్లా అడుగు.
లేదు తల్లి చూసుకుంటా అడిగే రైట్.
అయ్యో చిటి తల్లి, ఇవి ఎట్లా అమ్మా? ఎండ్రికాయలు ఎంత? ఇవెంత
ఇవి ఎట్లా వీడియో తీస్తున్నాము, చూస్తే వాళ్ళు వస్తారు కదా అట్లా అని చెప్పి అవి ఎట్లా అని.
అడుగుతున్నా? కిలోనా? రెండు రెండింటికి ఐదు వందలు. పీతలు
ముట్టదు ముట్టదు.
ఇంకా చిట్టలు షూ డాడీ కిందకి తీసుకో.
వైట్ కలర్ భలే ఉన్నాయి అవి ఏంటి.
అది
అదే అదే ఆక్టోపస్ దాన్ని తోలు తీసేసి
దాని టైప్ ఇంకా చైనాలు తింటారుగా. ఇక ఇక్కడ రెగ్యులర్ లోకల్ మార్కెట్ లాగా కదా.
ఇంకో ఇట్లా మూడు వంద మూడు వందలు
బొంత ఏంటట అవి?
వేలం పాటేస్తారు అన్నట్టు.
ఎవరు కావాలంటే కొనుక్కుంటారు వాళ్ళు. అటు జరుగు బాబు.
ఎన్ని కిలో? ఐదు కిలో ఉంటుందా?
అంటే ఓన్లీ బుట్టకు బుట్ట ఇచ్చేస్తారా?
వంద గుత్త బుట్ట.
కేజీలకు చెప్పలేమండి మేము. మాకు తెల్లందరు కేజీలకు ఏడు చెప్తాము. ఆ కేజీలకు అమ్మిన వాళ్ళంతా కేజీలకు చెప్తాం. మా బోటలు ఏడు చెప్తాం కేజీ లెక్క.
రొయ్యలు మస్తున్నాయి పెద్ద పెద్ద మంచి.
అదే
మనం కొన్ని రోజులు vizag
ముట్టదు ముట్టదు,
ఇవి గుచ్చుకుంటాయి. ఎంత పెద్దగా ఉన్నాయి. ఎంత ఉంటాయి డాడీ వెయిట్? ఒక్కటి ఎస్టిమేషన్
ఇవి అంత టేస్ట్ ఉండదు, టేస్ట్ ఉండదు.
ఏ ముట్టద్దు.
ఉండయా?
లోపల దాన్ని లోపల దాన్ని మాంసం లోపల.
అవి ఎందుకు తెల్లగా ఉన్నాయి? అవి మూతులు ఇట్లా
అవి ఏమంటారు ఇవి?
ఆక్టోపసా?
ఆక్టోపస్. ఆక్టోపస్ ఆక్టోపస్ ఎక్కడన్నా ఆక్టోపస్ ఎట్లుంటాయి మరి రేట్ ఇవి?
కావాలా? ఇలా నాలుగు వందలు, మూడు వందలకి వేస్తాను వేస్తాను.
మూడు వందలకు ఇవన్నీ ఇవన్నీ మూడు వందలు అంట.
వేయాలా?
ఆక్టోపస్ అమ్మో ఒక్కటి ఇయ్యరు.
ఆక్టోపస్ ఆక్టోపస్ అది మొత్తం ఎట్లా అమ్మేస్తారు అనుకు వండుకోవాలి.
బతకది బతకయి వండుకోవడానికి. తింటావా?
ఫిష్లు
కొన్న ఇక్కడ అందరు వచ్చి కొనుక్కుంటారు.
చెప్పు.
ఎంత ఫిష్ మార్కెట్, ఎవరికి ఏది కావాలని వచ్చి ఇక్కడనే కొనుక్కుంటుంటారు. మనం కిలో లెక్కన కాదు, ఇక్కడ మనకు గుత్త మొత్తం ఒక గంప ఎలా కావాలంటే అలా ఇట్లా మాట్లాడేసుకొని అలా తీసుకుంటున్నారు.
గుత్త
కిలో లెక్కన అట్లా కూడా కోసి అమ్ముతున్నారు అక్కడ కూడా. మనకు ఎంత కావాలంటే అంత, ఎలా అంటే అలా తీసుకోవచ్చు. ఇది మొత్తం అదే ఏరియా. ఆ లాస్ట్కి ఏమో ఎండు చేప, అట్లా లాస్ట్కి ఎండు చేప,
ఇటంతా పచ్చి.
ఇటంతా ఫ్రెష్. ఇక ఇప్పుడే పట్టుకొచ్చిన చేపలన్నీ ఇక్కడ ఫ్రెష్ ఇక్కడ అంతే. ఇలా ఇక్కడ ఏమైతే గుత్త ఇట్లా వేలం వేస్తున్నారు.
త్రీ హండ్రెడ్ అట.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది వేలం. అట్లా ఇవన్నీ కూడా. అక్టోబర్ చూసినావా?
ఆక్టోపస్లో తిన.
కేజీ మూడు వందలు,
అటు చేపలు అయితే కిలో కేజీ నాలుగు యాభై మూడు వందలు.
రెండు యాభై.
మా బావ ఇంట్లో చేపల కూర వండితే షీషీ వాసన అని అంటాడు. ఆ రోజు ఇంట్లోకే రాడు. ఇలా హార్బర్ మొత్తం తిరిగిన అస్సలు వాసన రాలేదు నాకు.
వాసన వస్తుంది కానీ తిరిగి తిరిగి మన ప్రేక్షకులకు చూపించాలి కాబట్టి కష్టపడైనా
ఏ ముక్కు అసలు బ్రీత్ తీసుకోకుండా మాట్లాడుతున్నా.
యాక్చువల్ ఏం లేదు.
అబ్బబ్బబ్బబ్బ ఏమన్నా ఉందా? కళ్ళు తిరుగుతున్నాయి కిందకి చూస్తే. ఇక్కడ పెద్ద పెద్ద బోట్లు ఉన్నాయి బావా అక్కడ. ఇది ఇదేందన్నట్టు దేనికి
అంటే సముద్రం నుంచి పోర్ట్లో ఇళ్ళకెళ్ళి పోర్ట్ల నుంచి ఇందులో మనకు ఐటమ్స్ అవన్నీ లోడ్ చేస్తారు.
దానిలోకి?
లోడ్ చేసి ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోతుంది.
అచ్చా, అంటే సముద్రంలోకి మిక్స్ అయ్యింది కదా ఇది.
ఇట్లది ఆ సముద్రం సముద్రం నుంచి అట్లా బోట్లు వస్తాయి. ఇట్లా ఇలా బోట్లు వచ్చేసి మన ఇక్కడ హార్బర్ ఇక్కడ ఇక్కడ లోడింగ్ అయిపోతాయి. ఇందులో ఇక లోడింగ్ అయితే మొత్తం కంటైనర్లు అన్నీ ఫిల్ చేస్తారు. ఆ క్రేన్లతోని కంటైనర్లు పెట్టేసి మళ్ళీ అక్కడ స్టార్ట్ అయినాయంటే ఇందులో నుంచి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ సముద్రానికి అట్లా వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఇక వేరే అటు. కానీ భలే ఉంది కదా ఇంత హైట్లో.
అటు
ఆ క్రేన్స్ ఇది అది కంటైనర్స్ లోపలికి పోదామంటే దానిలో కంటైనర్ స్టాండ్లో లోపలికి పోదామంటే పోనిస్తలేరు. కంటైనర్ పోర్ట్ అంటారట అది. అందులోకి పర్మిషన్ లేదు, ఓన్లీ డ్యూటీ చేసే వాళ్ళకి పర్మిషన్, లేదంటే విఐపీస్ అట అంతే.
జాల
ఎందుకు ఇటు పడకుండానా?
రాళ్ళు అవి రాళ్ళు పడితే దెబ్బతిపోతుంది.
అచ్చా, కానీ బస్ పెద్దగా ఉంది కదా, ఆడదాకా ఉంది. అది కొండ కూలగొట్టి రోడ్ చేసిర్రు బ్రిడ్జ్.
విశాఖపట్నం port trust. ఇగో ఇందులో ఖాళీ ఉంది కదా, నెక్స్ట్ ఈ కంటైనర్ అందులో షిఫ్ట్ అవుతుంది.
ఖాళీలో కంటైనర్లు పెడతారు.
ఇక అందులో మనకు లోపలికి ఎంట్రీ లేదట వీడియో తీసుకుందాం అంటే. అమ్మయ్య, మొత్తానికి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే మన ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ అండ్ కామెంట్ ఇచ్చేయండి. చలో బాయ్ బాయ్. బాగా సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.